పిల్లలు స్కూల్కి వెళ్ళే టైంలో అమ్మ వాళ్ళు ఉన్నంత బిజీగా ఆ సీఎంలు కూడా ఉండరు. నేనైతే అట్లనే అనుకుంటా. ఎందుకంటే వాళ్ళు స్కూల్కి వెళ్తున్న టైంలో వాళ్ళకి ఇష్టమున్న బ్రేక్ఫాస్ట్ చేయాలి. ఆ లంచ్ బాక్స్ ఖాళీగా ఇంటికి రావాలంటే ఎంతో క్రియేటివిటీగా ఆలోచించి వాళ్ళ కోసం ఇష్టమైన లంచ్ బాక్స్ పెట్టాలి. అట్లా వాళ్ళు స్కూల్కి వెళ్ళే టైంలో పెద్ద భూకంపమే వచ్చినట్టుంటది. కనీసం ఛాయ్ కూడా తాగలేము ఆ టైంలో. వాళ్ళని స్కూల్కి పంపించి ప్రశాంతంగా ఒక టీ తాగి ఇంకా పూజ కోసం అయితే పువ్వులు తెంపుతున్నాను. మాకు పక్కనే మందార చెట్టు, ఇట్లా పారిజాత పువ్వులు ఉంటాయి. పారిజాతం పువ్వులు డైరెక్ట్ గా తెంపొద్దు అని చెప్పేసి అంటారు కదా, ఇలా దులిపితే అన్ని కూడా కింద రాలిపోతాయి. మనము వాటిని తీసుకొని పూజ చేసుకోవడమే. 7 కాగానే ఎండ అయితే బయటకు వస్తుంది, ఫుల్ ఎండ కొడుతుంది. ఎందుకో ఈ సంవత్సరం ఎండలు బాగా ఉన్నాయి అనిపిస్తుంది. ఇట్లా పారిజాతం పూలు దులుపుతుంటే హోలీ ముందు కామడ ఆట ఆడతాం కదా అందరం కలిసి, చిన్నప్పుడు ఆడుకునే వాళ్ళము. అందులో ఒక పాట గుర్తుకొచ్చింది నాకు. ఏంటంటే అది మళ్ళీ చెట్టు కిందికెళ్ళి మదానో నా మయారి. తెలుసా మీకు? అయితే కామెంట్ చేయండి. నెక్స్ట్ షాట్ లో మొత్తం ఆడదాం.